రైతులు మిరప పంటలో మెయిన్గా బూడిద తెగులు గుర్తు పెట్టడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొత్తగా రైతు చేసేవారు కానీ, అంటే ఆల్రెడీ వ్యవసాయంలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఈజీగా గుర్తుపడతారు. అది బూడిద తెగులా లేకుంటే అంటే పోషకాల లోపం అనేది ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఎగ్జాంపుల్ చూపిస్తా. ఉన్న చూసినారా? సపోజ్ ఇది చెట్టు, ఇది దీనికి బూడిద తెగులు ఉన్నది. ఎలా గుర్తుపట్టారంటే క్లియర్ అవపడుతుంది. ఈ ఆకు చూడండి, ఇది కొత్తగా వచ్చిన ఆకు, ఆల్రెడీ మచ్చ లెక్క అవపడుతుంది కదా. ఈ చివరన చూసినట్టు పసుపు కలర్ అవపడుతుంది కదా, అంటే కొత్తగా ఎగురు వచ్చిన రంగు లెక్క అలా అవపడుతుంది అనమాట. ఇదొకటి, ఇది పెద్ద ఆకు ఉంది కదా, ఇదొకటి. ఇలా బూడిద తెగుల్ని గుర్తుపట్టవచ్చు. చెట్లు చూసినట్టయితే కొనకి బూడిద తెగులు లెక్క పసుపు కలర్లో వస్తుంది, ప్లస్ మధ్య మధ్యలో మచ్చలు వస్తాయి. ఎలా అంటే ఇలా కాలిన మచ్చలు ఉన్నాయి కదా, ఇలాంటి మచ్చలు వస్తూ ఉంటాయి. ఇది అంటే స్టార్టింగ్ స్టేజ్ అనమాట. ఇది ఓవర్గా అయినప్పుడు మాత్రం ఇంకా మొత్తం మచ్చలతోటి, అంటే ఎలా అంటే కాగితం మీద నల్లటి మచ్చలు లెక్క మనం ఇంకు పోసిన మచ్చలు లెక్క అవపడుతూ ఉంటాయి. సో ఇలా ఈజీగా గుర్తుపట్టవచ్చు. అండ్ ఒక విధంగా ఏంటంటే ఇది న్యూట్రియన్ డెఫిషియన్సీ కూడా అలా కూడా అయ్యే అవకాశం ఉంది. కానీ న్యూట్రియన్ డెఫిషియన్సీలో మచ్చలు అయితే రావు. బూడిద తెగులు సంబంధించిన మందులు అందులో న్యూట్రియన్ డెఫిషియన్సీ అంటే పోషకాలు ఉన్నవి కలిపి కొట్టుకోవడం వల్ల ఒకవేళ పోషకాలు ఉన్నా ఇది ఉన్న రెండు బ్యాలెన్స్ అయిపోతుంది. ఎందుకంటే పోషకాలు అనేది కొట్టుకోవచ్చు, మంచిగా ఉన్న చెట్లు కూడా కొట్టవచ్చు. దానివల్ల చెట్లు నల్లగా అయితే ప్లస్ వాటికి కావాల్సిన పోషకాలు అంతాయి కాబట్టి చూసి కొట్టుకోవాలి. ఇది ఒకటి డిఫరెన్స్ చూడవచ్చు. ఎక్కువగా అయితే మిరప తోటలో వచ్చేది అయితే కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో రెండు కలిపి కొట్టుకోవాలి. అండ్ మధ్య మధ్యలో మనం వాడే పురుగు మందులు లేదా ఇతర ఏ మందులు అయినా సరే కానీ ఏదైనా పోషకాలు కలిపి కొట్టుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఒక పురుగు మందు దోమ మందు కలుపుతున్నాం అనుకోండి, అందులో ఇంకొక పోషకాలకు సంబంధించిన ఏదైనా కలిపి కొట్టుకోవడం మంచిదన్నమాట. మనం పోషకాలను కలిపి కొట్టుకోవడం వల్ల అలా పోషకాల లోపం అనేది అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి కంట్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మంచిగా ఉన్న చెట్లకు కూడా పోషకాలు కొట్టుకోవచ్చు, అది మంచిదే అనమాట. చెట్లకి కొంచెం ఎదుగుదలకి, కాయలు రావడానికి, పూలు రావడానికి పనికి వస్తూ ఉంటుంది. పైన పిచికారి రూపంలో కూడా, కింద మందు రూపంలోనే కాదు, పోషకాలు కింద కూడా అందిస్తాం కాబట్టి. కాలం వచ్చిందంటే ఖచ్చితంగా బూడిద తెగులు సంబంధించింది వస్తూ ఉంటుంది. దీన్ని పండాకు తెగులు అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి దీనికి సంబంధించిన ఏం చేయాలంటే ఒకసారి మధ్యలో చెట్లు నార్మల్గా సిమ్టమ్స్ ఇలా మచ్చలు లెక్క అవపడడం ఏమైనా అవపడేటట్టయితే ఖచ్చితంగా కొట్టుకోవడం మంచిదన్నమాట. పోషకాల లోపాల వల్ల వేరే రోగాలు కూడా రావచ్చు చెట్లకి, అది కూడా మనం చూసుకోవాలి. అండ్ పోషకాలు వీక్ ఉన్నప్పుడు వాతావరణానికి దోమ లేకుండా సరే వాతావరణానికి అయినా చల్లదనానికి ఆకుల ముడతపడడం, బొబ్బ లాంటివి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. పోషకాలను కింద భూమి నుంచి మన మందుల కట్టలు ఎరువు రూపంలోనే, అంటే ఆవుల పోయి ఉంటాయి కదా, ఆవుల సేంద్రియ ఎరువు రూపంలో కాకుండా పైన కూడా పిచికారీ చేసుకోవాలి. తెగులు సిమ్టమ్స్ లేకపోయినా కానీ నార్మల్ మనకు అనుమానం ఉన్నదంటే ఖచ్చితంగా కొట్టుకోవడం మంచిది అనమాట. దానివల్ల మరి ఇబ్బంది ఏం కాదు. అలా అని చెప్పేసి సిమ్టమ్స్ లేనప్పుడు మాత్రం ఓ డోస్ కొట్టొద్దు, అనుకున్న దానికంటే కొంచెం తక్కువ డోసు కొట్టడం మంచిది. పోషకాలు వల్ల లేదంటే బూడిద తెగులు ఇలాంటి తెగుళ్ళ వల్ల కూడా ఏమంటే చెట్లు ఎదగడము, ఎదుగుదల అలాంటివి ఆగిపోవడము, సరిగా రాకపోవడం జరుగుతూ ఉంటాయి. ఏ ఒక్కటి ఇబ్బంది ఉన్నది ఒక చికాకు అయినట్టు అవుతూ ఉంటుంది. కాబట్టి జర జాగ్రత్తగా చూసి కొట్టుకోండి.